తిరుమలేసుని తొలిగడపైన కడపలో ఈ తెలుగుదేశం పార్టీ పెద్ద పండుగ మహనాడు ట్వంటీ ట్వంటీ ఫైవ్ జరగడం అనేది మనకు మన నాయకులు ఇచ్చిన కడప జిల్లా వాసులకు ఇచ్చిన గౌరవంగా ఈ సందర్భంగా గుర్తు చేసుకుంటున్నాము ఈ కార్యక్రమానికి వచ్చిన మన పూజ్యులు గౌరవనీయులు తండ్రి సమానులు అధ్యక్షులు గౌరవ ముఖ్యమంత్రి గారికి అలానే పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి శ్రీ నారా లోకేష్ గారికి అలాగనే తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు పల్లా శ్రీనివాసరావు గారికి మరియు తెలుగు రాష్ట్రాల నలుమూల నుండి వచ్చిన గౌరవ మంత్రివర్యులు ఎంపీలు ఎమ్మెల్సీలు ఎమ్మెల్యేలు అన్ని జిల్లాల అధ్యక్షులు ఇన్ఛార్జీలు అలాగనే నాయకులు కార్యకర్తలు ముఖ్యంగా మన కార్యకర్తలందరికీ చేతులెత్తి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఈ భారీ జన సందోహాన్ని చూస్తుంటే భారీ అనే పదం కానీ జన సందోహం అనే పదం కానీ వీడికి సరిపోవు ఆకాశం ఈనిందా నేల తల్లి కడిందా అనే విధంగా ఇసుక రాలితే రాలలేనంత జనం ఈరోజు కడపలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఇంత పెద్ద ఎత్తున వచ్చారంటే కడప గడ్డ తెలుగుదేశం పార్టీ యొక్క అభిమానులన్నీ మరొక్కసారి తెలియజేసుకుంటున్నాను ఈరోజు ఈ కార్యక్రమం ఈ మహనాడు కార్యక్రమం ఇంత విజయవంతం అవడానికి కారణమైన మన మహనాడు కోఆర్డినేషన్ టీం ఫుడ్ కమిటీ కానీ డెకరేషన్ టీం కానీ అరేంజ్మెంట్స్ టీం కానీ ప్రతి ఒక్కరికి అలాగనే అధ్యక్షులు శ్రీనివాస్ రెడ్డి గారు కానీ మంత్రి సవిత గారు కానీ కానీ అలాగనే ఈ కార్యక్రమానికి వచ్చిన అబ్జర్వర్స్ కానీ మా జిల్లా ఎమ్మెల్యేలు ఎమ్మెల్సీలు ఇన్ఛార్జీలకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను అంతకంటే ముఖ్యంగా మన కార్యకర్తలు ఈ యొక్క కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటున్నారని మరొకసారి తెలియజేసుకుంటున్నాను ఈరోజు గర్వంగా తెలియజేసుకుంటున్నాను

నలభై మూడు సంవత్సరాల తెలుగుదేశం పార్టీ చరిత్రలో మొట్టమొదటిసారి మహనాడును ఈసారి మన అధ్యక్షులు మాన్య శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగనే మన జాతీయ ప్రధాన కార్యదర్శి గారు నారా లోకేష్ గారు వాళ్ళు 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 నిర్ణయించడమే మనకు దక్కిన గర్వంగా తెలియజేసుకుంటున్నాను ఈరోజు తెలుగుదేశం పార్టీ ఏ స్వార్థం కోసమో కాదు ఎవరి కోసమో కాదు పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అనేది తెలుగువాడి ఆత్మ గౌరవ వేడి శాఖ నుండి నాటి ఢిల్లీ పాలకులకు తెలియజేయడం కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ అంటే బలుగు బలహీన వర్గాల అభ్యున్నతికి రాజకీయ ఆర్థిక స్వాతంత్రం కోసం పుట్టిన పార్టీ తెలుగుదేశం పార్టీ సమర్థవంతమైన నాయకత్వం మరియు క్రమశిక్షణ కలిగిన నిబద్ధత కలిగిన కార్యకర్తలే వెన్నముక ఏ రంగంలో కాని తక్కువగాని తెలుగువాడి గౌరవ ప్రతీక మన తెలుగుదేశం పార్టీ తెల్లవారి తెల్లవారి నుంచి మనకు స్వాతంత్రం తేవడానికి గాంధీ మహాత్ముడు పుట్టే తెలుగువారి ఆత్మ గౌరవాన్ని కోసం పుట్టిన వారు విశ్వవిఖ్యాత నట సార్వభౌమ స్వర్గీయ అన్న ఎన్టీఆర్ గారు రాష్ట్రంలో మొట్టమొదటిసారి వృద్ధాప్య వికలాంగుల పెన్షన్లు ఇచ్చిన వితంతులు ఇచ్చిన దీనబాంధవుడు మన అన్న ఎన్టీఆర్ గారు అయితే నాలుగు వేల నుంచి పదహైదు వేల వరకు పెంచిన ఘనత మన ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారిది ఈ దేశంలో ఆడపిల్లలకి ఆస్తిలో హక్కు కల్పిస్తే ఎన్టీఆర్ గారు మహిళా సాధికారత మరియు వారి ఆర్థిక స్వాతంత్రానికై కృషి చేస్తున్నారు మన నాయకులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు రాయలసీమ ప్రయోజనాల కోసం అన్న ఎన్టీఆర్ గారు తెలుగు గంగ ప్రాజెక్ట్ నిర్మిస్తే మన నారా చంద్రబాబు నాయుడు గారు ఎస్ఆర్బీసీ హెచ్ఎన్ఎస్ జిఎన్ఎస్ఎస్ కేసీ కెనాల్ మోడనైజేషన్ చేసి వాటి సాగునీటి తాగునీటి పా ప్రాజెక్టులను ప్రారంభించి లక్షలాది మంది రాయలసీమ ప్రజల దాహార్తిని తీరుస్తున్నారు మన ప్రియతమ నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఎన్టీఆర్ ఆశయాలను ఆదర్శాలను సిద్ధాంతాలను ముందుకు తీసుకెళ్తూనే పరిపాలనలో సంక్షేమంలో కానీ అభివృద్ధిలో కానీ ఆయన తీసుకొచ్చినన్న సంస్కరణలు ఈ దేశంలో మరెవ్వరూ తీసుకురాలేదనడానికి సందేహమే లేదు చంద్రబాబు నాయుడు గారంటే క్రమశిక్షణ పట్టుదల అంకుటిత దీక్ష నేర్పు ఓర్పు కలిగిన నాయకుడిగా ప్రపంచ దేశాలు అవసరాలను సంక్షోభాలను అవకాశాలుగా మార్చి విజనరీ లీడర్గా ప్రపంచమంతా ఈరోజు కీర్తిస్తుందండి అందుకే రాష్ట్ర అభివృద్ధి అందంగానే ఎవరి పేరు గుర్తొస్తుంది నారా చంద్రబాబు నాయుడు గారి పేరు గుర్తొస్తుంది మనకి నదులు వాటిపైన కట్టలు ఆనకట్టలు కనబడితే మన నాయకుడికి నదుల అనుసంధానం గుట్టుకొస్తుంది దాన్ని కార్యరూపమే పట్టిసీమ ఎత్తిపోతల పథకం పోలవరాన్ని పూర్తి చేసి కృష్ణా జలాలను బనక జిల్లా రిజర్వాయర్ వరకు తీసుకొస్తే రాయలసీమ అభివృద్ధిని ఆపే శక్తి ఎవ్వరికీ లేదని ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను ఆయన యొక్క ఆలోచనల ప్రతిరూపమే ఈరోజు ఐటీ రెవల్యూషన్స్ను సాఫ్ట్వేర్ రంగానికి నూట తొంభై నాలుగు దేశాలలో మన తెలుగువారు ఈరోజు వెళ్ళి ఆర్థికంగా అభివృద్ధి చెందుతున్నారంటే అది మన నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారి యొక్క ఘనతనే రాయలసీమ లాంటి కరువు ప్రాంతంలో సాఫ్ట్వేర్ ఐటీ రంగంలో తీసుకొచ్చి ఎంతో మంది రైతులు పిల్లలు ఇంజనీర్లై ప్రపంచ దేశాలకెళ్ళి ఇక్కడ ఫ్యాక్షనిజము ముగిసిపోయిందంటే దానికి కారణం మన నారా చంద్రబాబు నాయుడు గారు ఈరోజు హైదరాబాద్లో ఈరోజు హైదరాబాద్ అంటే నారా చంద్రబాబు నాయుడు గారే గుర్తొస్తారు అలాగనే ఈరోజు మనకు కడపలో ఇంత పెద్ద అవకాశాన్ని ఇచ్చి ఒక మహిళను నాకు అవకాశం ఇచ్చి ఇక్కడ ఎమ్మెల్యేగా పోటీ చేయించారు దానికంతకు ముఖ్య కారణం శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు నారా లోకేష్ గారు ఈరోజు మన నారా లోకేష్ గారు కోటి మంది సభ్యత్వాలను చేసుకొని వాళ్లకు ఇన్సూరెన్స్ అని ఏదైనా ప్రమాదం జరిగితే ఐదు లక్షల బీమా వాళ్ళకు వచ్చే విధంగా చేశారంటే భారతదేశంలోని ఏ పార్టీ కూడా ఈ విధమైన కార్యక్రమం చేయలేదు అది తెలుగుదేశం పార్టీ వంతయింది ఈరోజు తెలుగుదేశం పార్టీ తరఫున నన్ను నిలబెడితే ఏం మాట్లాడినారు గంగిరెద్దు అన్నారు బుడవక్కల్ అన్నారు నీ ఇంటికి వస్తామన్నారు ఒక్కసారి ట్రై చేసి చూడండి బొడ్డా వెంకల్ రెడ్డి ఇంటి ఆడబిడ్డని ఎందుకు రిటర్న్ వీల్ చైర్ లో ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను ఎవరే కానీ తెలుగుదేశం కార్యకర్తని టచ్ చేసి చూడండి అదే వారి చివరి తప్పైపోతుంది శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారి ఆశయాలతో ఇక్కడ ఎమ్మెల్యేగా గెలిచి మీ అందరికీ తెలుసు ఈరోజు పులివెందల ఎమ్మెల్యే రెండు సార్లు ప్రచారానికి వచ్చాడు రెండవసారి మా ఎమ్మెల్యే చూడొద్దండి నన్ను చూసి ఓట్లే అన్నారు కానీ మా తెలుగుదేశంలో పార్టీలోని కార్యకర్తలు నాయకులు మన ప్రజలు అది తిరస్కరించి తెలుగుదేశం పార్టీకి ఓటేశారంటే మీరందరూ ఇద్దరు ఎమ్మెల్యేలను ఓడారు కడప నియోజకవర్గం నుంచి ఈరోజు మన నాయకుడు చంద్రబాబు నాయుడు గారి ఆశ్రయాల ప్రకారము ఆయన దగ్గరికి కడప నియోజకవర్గ అభివృద్ధి కోసం పలుసార్లు పోతున్నాం ఆర్థిక పరిస్థితి ఇబ్బంది ఉన్నా కూడా సార్ని ఇబ్బంది పెడుతూ కడప నియోజకవర్గం విషయము ప్రతి ఒక్కసారి తీసుకెళ్తున్నాం దాని ఫలితంగానే ఈరోజు స్ట్రాంగ్ వాటర్ డ్రైన్స్ డెబ్బై కోట్ల రూపాయలకి ఫుట్ ఓవర్ బ్రిడ్జ్లు ఇరవై కోట్ల రూపాయలకి శాంక్షన్ చేసి మేము మేనిఫెస్టోలో చేసిన వాగ్దానాన్ని ఒక ఆడపిల్ల చేసిన వాగ్దానాన్ని నిలబెట్టుకునే విధంగా మన నాయకులు మనకు గౌరవం ఇచ్చినారు ఈరోజు మన నాయకుల ఆశీస్ల ప్రకారము మన కడప స్వచ్ఛ కడప అనే ప్రోగ్రాన్ని కడపలోని ప్రతి ఒక్క తెలుగుదేశం నాయకుడు కార్యకర్త వారానికి రెండు రోజులు ఆరు గంటల నుంచి తొమ్మిది గంటల వరకు కడప నియోజకవర్గ అభివృద్ధి కోసం తిరుగుతున్నారంటే అది మన నారా చంద్రబాబు నాయుడు గారి స్వచ్ఛాంధ్ర